ఇక సీఎం కోసం చార్టర్డ్ ఫ్లైట్ ఢిల్లీ టూర్ల కోసం కొనాలని నిర్ణయం, విమానం ఎంపికకు ప్రత్యేక ఏమిటి ప్రత్యేకత ఏమిటి అని చెప్పేస్తే, ఉన్న ఉన్న బొట్టకు ఉన్న బొత్తకు ఊదరబత్తిలు లేవంటే కొత్త బొత్తకు కొవ్వొత్తులు కావాలి అన్నారట. ఒకవైపు రాష్ట్రం దివాలా తీసింది, రాష్ట్రం అప్పుల కుప్పయింది, రాష్ట్రం ఆగమైంది, నాకు రూపాయి అప్పు పుడతలేదు అని చెప్పేసి మాట్లాడుతున్న revanth reddy ఇలా చార్టర్డ్ ఫ్లైట్ కొనేటందుకు నూట యాభై కోట్ల రూపాయలు ఎక్కడికి వెళ్ళి తీసుకొస్తారో చెప్పాలి. ఆగమైతుంది తెలంగాణ రాష్ట్రంలో, నన్ను ఎవరు నమ్ముతలేరు, దేశంలో ఎవరు నమ్ముతలేరు, మా ప్రజాప్రతినిధులు పోతే చెప్పులు ఎత్తుకపోయి దొంగ లెక్క చూస్తాను నన్ను కూడా అని చెప్పేసి మొత్తుకున్న revanth reddy అందాల పోటీలకు రెండు వందల కోట్లు అట్లా తగలబెడతాడు. ఆ అంచనా ఇప్పుడు ఐదు వందల కోట్లు దాటిందని చెప్తా ఉన్నారు. తర్వాత ఈ ఇండియన్ ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ అని చెప్పేసి నాలుగు వేల కోట్ల రూపాయలు అట్లా విడుదల చేసుకుంటారు. ఏమి లేదు, కొత్త కట్టడాలు కట్టాలి, కొత్త కొనుగోలు చేయాలి, కొనుగోలు చేసిన తర్వాత అందులో నుంచి కమిషన్లు దుబ్బాలి అనే ముచ్చట్ల మీద నడుస్తా ఉన్నది కాంగ్రెస్ పాలన అని చెప్పేసి అది పక్కకు పెడితే కొత్త హెలికాప్టర్ కొంటాడట, నూట యాభై కోట్ల విలువ చేసి కొత్త హెలికాప్టర్ కొంటాడట. నేను అన్నా కదా ఆకులు కాల్చుకొని పెంకలేదు ఐతారం నా లగ్గం అన్నట్లు, కొత్త ఉన్న బొత్తకే ఊదరబత్తిలు లేవంటే కొత్త బొత్తకు కొవ్వొత్తులు కావాలని చెప్పేసి అన్నారట వెనకటికేవలో. revanth reddy శాస్త్రం కూడా గట్లనే ఉన్నది. ఇక్కడ పైసలు లేవు, ఆగమైతుంది, అట్లా అవుతుంది, ఇట్లా అవుతుంది అని చెప్పేసి కొత్త హెలికాప్టర్ కొంటాడట నుల్లా మన revanth reddy సారు. కింద కామెంట్లలో పెట్టిరు ఎవరైనా చూసేటోళ్ళు ఉంటే.